Hello guys, welcome back into my channel. So guys, రోజు వీడియో ఏంటంటే నెక్స్ట్ Fun ఉంటుంది. మేము లాస్ట్ టైం చేసినాం కదా శోభనం అని చెప్పి, నేను మా డాడీ మా మమ్మీ మీద నవ్వుతావేంటి నవ్వుతావేంటి మా మమ్మీ మీద చేసినాం కదా ప్రాంక్. సో అదే ఇప్పుడు మా డాడీ నాకు కడుపు చేసినని చెప్పి, ఇప్పుడు మా డాడీ నాకు కడుపు చేసినని చెప్పి మా మమ్మీ నేను మా డాడీ మీద ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నాం. సో చండాలంగా అనిపిస్తుంది మరి, చండాలంగా అనిపిస్తుంది మరి.
నాకు చాలా చండలంగా అనిపిస్తుంది, చాలా చండలంగా అనిపిస్తుంది. అస్సలు మంచిగా అనిపిస్తుంది. ఏమనుకోకు అనుకోకూరి, ఏమనుకోకూరి.
సో గైస్, ఇప్పుడు మనం పడుకుంటాం, మా డాడీ వస్తాడు. ఇప్పుడు మా డాడీని మాత్రం ఎట్లా తెలుసా, నువ్వు మనిషి నాకు గినిసిన అడ్డోలు తిట్టాలని నువ్వు చెప్తున్నా. మా
ఏం చేయాలరా?
చలో స్టార్ట్, చలో నేను పడుకుంటున్నా. అరే దాచుకొని తీ అక్కడ వీడియో, తొందరగా పోయి నేను పిలుస్తా, ఉరికిరా ఏంద్రా ఏంద్రా అనుకుంటా. తర్వాత డాడీ పిలుద్దాం, సరేనా? పో మమ్మీ, మా మా మా
ఏంద్రా ఏం చేస్తున్నావు నువ్వు? ఏమైంది?
డాడీ పిలు, డాడీ పిలు, అబ్బా డాడీ పిలువే.
డాడీ పిలు. ఏమైంది? షాప్ కాడిపోలే, ఇంటికాడ ఉన్నావేంది?
ఏంది?
ఏమో పిలుస్తుండ్రా?
మా
ఏమైంది?
డోరేస్
డోరై
వస్తుంది.
అబ్బా
ఏయ్, ఏమైంది? ఏమైందంటే
ఏమో ఏంటో పిలుస్తుండు చూడు.
ఏదో తేడాగా ఉందేంటి?
ఏమైందిరా?
చెయ్యి లేస పైకి. కంగ్రాచులేషన్స్, నీ కడుపు అయింది నాకు, నీ కడుపు అయింది నాకు.
ఎందుకురా? ఎందుకురా?
కడుపు చేసినావు నువ్వే, ఇంకోరు కడుపు చేసిండే.
ఎవరు? ఏమైంది? ఎవరా దొంగ?
అమ్మా
ఏమైంది చెప్పు.
ఏయ్, నాకెవరికైనా మరి రోడ్డు మీద ఏమో తిన్నాడో ఏమో,
ఏంది ఎవరు నీ పేరు చెప్తారు? ఏం తింటే అట్లా కడుపు ఎందుకు వస్తుంది?
మరి నన్ను అడుగుతావు?
ఇక చూడండి పెద్దగా వచ్చింది, నీ పేరు చెప్తుండో.
ఏయ్, మరి నాకేం తెలుసే?
నాకేం తెలుసు.
నిన్నేమైంది తెలుసా, మనం వీడియో చేసినాం జోక్ జోక్గా, ఆ వీడియో చేసినాం అన్న జోక్ జోక్గా. తర్వాత అంటే నన్ను చూస్తానికి ముద్దు అనిపించింది అంట, నీ అంట ముద్దు అనిపించింది అంట, నీ అంట.
ముద్దే పెట్టు ముచ్చటగా పెట్టు పెట్టు.
ఎత్తుకొని పోయి రూమ్లో
నీ అమ్మ, ఏయ్ ఏయ్, నీ అమ్మ నువ్వు మెటల్ దాని అమ్మ, నీ అమ్మ మొగోనికి కడిపోయి తల ఎవడనా?
ఏం చేస్తారు మీరు? ఏం చేస్తారు? ఏం చేస్తారు? గలీజ్ ఏంది? గలీజ్గా ఈ గలీజ్ బుద్ధి లేని
మొగోనికి కడిపోయి తల ఎవడనా?
డాడీ ఇక్కడ విచిత్రమైంది, ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు?
నీ అమ్మ, ఏయ్, నీ కొడకనే బాయిలు దురికానే దాస్తా.
కొడుకుకి కొడుకు కడుపు చేయడేంది అవ్వ, కొడుకు కడుపు చేయడేంది అవ్వ.
నీ అమ్మ దొంగ ముడాడుగా, నీ అమ్మ దొంగ ముడాడుగా.
అయ్యో.
అందంగా పుట్టడం నా తప్ప అనే,
ఓడడు మంచిగా గాడిదాయుడు.
ఏం చేస్తున్నారు మీరు?
అందంగా పుట్టడం తప్ప.
కాదు, ఏం చేస్తున్నారు మీరు?
ఏయ్
ఏం చెప్పు,
అందం
ఏయ్ లండా, ఏయ్ అవునా?
ఏం చెప్పు, ఏం చెప్పు, ఏం చెప్పు.
అరే అమ్మా,
వాడు ఏం చెప్తుండు? వాడేం చెప్తుండు? నువ్వేం చేస్తున్నావు?
అరే తరుగుతుంది.
వాడేం చెప్తుండు? నువ్వేం చేస్తున్నావు? వాడేం చెప్తుండు?
ఏ అమ్మ చిక్కముండ నీకమ్మైందే?
నన్ను నన్ను కొడతావేంది?
అరే
నన్ను కొడతావేంది?
అరే అమ్మ,
ఏంది మా నన్ను కొట్టదు నీకమ్మ, ఏంది మా
ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు?
ఈ అమ్మ అవలమ్మకో
ఇది?
ఏంది బా ఇది?
చెప్పు.
నువ్వు లేరా ఫస్ట్, నువ్వు లే.
ఆడు ఇగో ఇగో ఆడు రోడ్ల మీద బజ్జీలు గిజ్జీలు తిన్నట్టు ఉంది. ఆ బజ్జీలలో సోడా వేస్తారు, ఆ సోడా తింటే ఆడి కడుపు ఉబ్బినట్టు ఉంది. నన్ను ఆడు అవలగాడు మనిషి గాడిదాయుడు.
అవునా? అవును, నిజంగా ఏంది అది?
కాకతాయి అమ్మ, నీ అమ్మ ఎవటో వెళ్ళిపోతా బయటికి.
ఆగుమా, ఇగో ఇటు చూడు, చూడు, ఒక చూపెట్టి విను, చూపెట్టి విను.
నీ కాయ కథ. ఏయ్
తాత అలా డాడీ అని అర్థం కావట్లేదు వాడికి, తాత అలా డాడీ అని అర్థం కావట్లేదు వాడికి.
ఈ అమ్మ, ఈ అమ్మ ఇక్కడ కామన్నారా అవలగాడు.
ఇప్పుడు ఎట్లా నా కొడుకు ఎవరు దిక్కు?
నీ ముఖం దిక్కు.
అరే
నేను అమ్మమ్మ అలా ఏమనాలి?
నా తలకాయ
నానా అస్సలు తగ్గేలే.
ఎవతెగ్గదలే.
నీ అమ్మ ఎట్లా పుట్టినావురా నువ్వు?
ఏం కాదు. Congratulations daddy.
ఇగో ఇగో,
ఒక్క రాత్రిలో ఇంత పెద్ద కడుపు ఎట్లా చేసినావు ఉమ్మా?
ఏయ్
ఏంది?
ఏ తోలే సిగ్గులారా, నీకన్నా అనిపిస్తలేదా?
నీకేమైనా బుద్ధి లేదా? నువ్వు ఏం మాట్లాడుతుండు?
బయటకు వచ్చింది తలకాయ, తలకాయ బయటకు వచ్చింది.
ఏ అమ్మ యారో
మా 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 డాడీ నీ ఇట్లా రోడ్డు మీద రోడ్డు మీద కూర్చుంటా. ఇప్పుడు నేను రోడ్డు మీద కూర్చుంటా, నాకు ఇప్పుడు న్యాయం చేయకపోతే.
కూర్చోపో. ఎవరో నోట్లో వస్తారు, ఎవరో నోట్లో వస్తారు.
అందరూ కొడుకు కూడా వదులుతలేవు నువ్వు.
ఏయ్
ఏంది ఈ
నువ్వు ఇటు ఫస్ట్.
అమ్మా మా
నేను ఎంత చూడబుద్ధి కావట్లే మిమ్మల్ని, చూడబుద్ధి కావట్లే మిమ్మల్ని, చూడబుద్ధి కావట్లే.
కమలాసన్.
మధ్యాహ్నం
ఏం తిన్నావురా నువ్వు? ఏం తిన్నావు?
తలుపుది బయటికి పోదాం.
ఏం తిన్నావు?
ఆడేమో తినో తిను బర్రె తిన్నట్టు,
మగ తినిపించుడు నైట్ అంతా, మగ
ఏం
బర్రె తిన్నట్టు.
తినిపించుడు నైట్ అంతా.
ఏం తినిపించిండు?
బయటికి పోదాం.
చేసినంత చేసి పారిపోతుండే పట్టుకునే.
పెట్ట నీ అమ్మ నేను సాధన సత్తాయే పడకావు.
ఇప్పుడు నా కొడుకు కూర్చో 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 కూర్చో,
నన్ను ముట్టుకోకురా, నన్ను ముట్టుకోకురా. అబ్బా
ఇదేంది తలకాయ నొప్పి?
ఆగు ఆగు. ఇప్పుడు నా కొడుక్కి ఎవరు తండ్రి, ఎవరు తాత ఎవరు?
నీకే తెలుసు.
వాడు పెద్ద అయినాక నిన్నే తాత నిన్నే డాడీ అంటే
ఏ బాప్రే, తలకాయ లేదా నీకు? పిచ్చి పిచ్చి.
ఇప్పుడు నాకు డాక్టర్ ఎవరు వద్దు డాడీ. డాడీ డాడీ ఇంకో చేయి పెట్టి ఇట్లా లాగు, చేయి కాలో చేయి బయటకు వచ్చింది అర్థం కావట్లే. చేయి కాలో చేయి బయటకు వచ్చింది అర్థం కావట్లే.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
తీసుకుందాం.
ఆగు, నేను తీస్తాను.
తీరా.
డ్రాయర్ లేదు లోపల.
ఉందిరా డ్రాయరు. ఇప్పుడు చూసినా ఉంది డ్రాయర్ ఉంది.
లోపల కొడుకుండు, లోపల కొడుకుండు.
నా కొడుకు.
ఇప్పుడు ఏంది ఇప్పుడు చెప్పు.
అరుణ్ దేకపోతే నాకు తెలియదు.
ఇప్పుడు దీనికి ఎవడు రెస్పాన్సిబుల్?
ఆ ఎవడు మిర్చిల బండోడో బజ్జి బండోడో అన్ని అడుగు చెప్తాడు.
ఇప్పుడు కొడుకు ఎవడు కారణం?
అవును, కోడ కడుపు అన్ని కడుపు సిగ్గు లేదురా నీకు, మగోళ్ళ కడుపు అవుతుంది అది ఏడన్నా?
ఫస్ట్ నైట్ చేయించినావు.
ఎవడు?
నువ్వు.
నీ అమ్మ అవలంబడోడుకా.
పొద్దున ఇంకో కొడుకు బయటికి కొడుకు బయటికి వెళ్ళిండు.
ఏం దొరకలేరా నీకు ఇట్లా? ఫు, నీ అమ్మ. ఓ, ఏయ్!
ఉయ్యాలు ఉయ్యాల పాప.
కడుపులా? ఏయ్ కొంచెం ఛీ, నీ అమ్మ.
ఇంకొకసారి కడుపు గిడుపు అన్నావంటే చూడు.
నీ అమ్మ పాడుకావు తలకాయ ఖరాబ్ కర్నా కో ఎవడు రావులా చోదు.
తల భాగ.
मुझे माई कहीं घर में
ఆమెకు తెలుసు, అది మీ ఇద్దరం చేసినాం.
నీ అమ్మ.
గాయస్, మా డాడీకి చుక్కలు చూపించిన నేను, చుక్కలు చూసిండు. చలో నెక్స్ట్ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.